Hi friends, Venky truck వ్లాగ్స్కి స్వాగతం. మీరు ఇప్పుడు చూస్తున్నారంటే వెంకీ ట్రక్ వ్లాగ్స్, వెంకటేశ్వర్లు నా పేరు. మాది నెల్లూరు జిల్లా, పడారుపల్లి గ్రామం, ఏపీ, ఆంధ్రప్రదేశ్. మనం 4 నెలల క్రితం ఇక్కడ యూరప్కి వచ్చాము ట్రక్ డ్రైవర్ జాబ్ చేయడానికి. ఇక్కడ ట్రక్ డ్రైవర్ జాబ్ ఈ మధ్య 3 నెలలు ట్రైనింగే సరిపోయింది మనకి. ఒక మనకి అంటే క్రిస్మస్ హాలిడేస్ వచ్చాయి, అందువల్ల మనకి 4 నెలలు పట్టింది. ఇప్పుడు మనం ఒక నెల ట్రైనింగ్ పోయేసి వచ్చాం. ఈ ట్రైనింగ్ పోయేసి వచ్చిన తర్వాత మనకి ఒక ఎగ్జాము అది ఉంటుంది. ఆ ఎగ్జామ్లో కూడా ఒక నెలకే పాస్ కాము, 2 నెలలు ఖచ్చితంగా పడుతుంది. 2 నెలల తర్వాత కంటిన్యూషన్ డ్యూటీ ఇస్తారు. ఈ మనం ఎగ్జాక్ట్గా ఏ కంట్రీలో ఉన్నాం? యూరప్లో మనం లాట్వియా అనే కంట్రీలో ఉన్నాము. ఈ రిగా అనే సిటీలో ఉన్నాము. ఇక్కడే మనం ట్రక్ డ్రైవర్ జాబ్ చేస్తున్నాం. మనం ఇక్కడికి ఎలా వచ్చాము? మనం ఏజెన్సీ ద్వారా వచ్చాం. ఏజెన్సీ అంటే నేను ఖచ్చితంగా ఏజెన్సీ అనేది మీకు చెప్తాను, కానీ చాలా ఖర్చు అవుతుంది. అందువల్ల నేను ఎగ్జాక్ట్గా అన్ని డీటెయిల్స్ చెప్పలేకపోతున్నాను. నేను మంచి ఏజెన్సీని ఒక కొంతమంది డ్రైవర్లను సంప్రదించి మంచి ఏజెన్సీని కనుక్కొని మీ అందరికీ ఖచ్చితంగా నేను అన్ని డీటెయిల్స్ ఖచ్చితంగా చెప్తాను. అంటే కొద్దిగా తక్కువ ఖర్చులో అవుతుందని మన తెలుగు డ్రైవర్ అన్నల కోసం. అందరూ రావాలి, అందరూ సంపాదించుకోవాలని ఉంటుంది, కానీ కొంతమంది మోసం చేస్తారు. అలా కాకుండా నేను మంచి ఏజెన్సీ అన్నీ కనుక్కొని మీ అందరి కోసం నేను అన్నీ ఖచ్చితంగా కనుక్కొని మంచి ఏజెన్సీ, మంచి డీటెయిల్స్ చెప్పాలనుకుంటున్నాను. అందువల్లే నేను సరిగా ఏది చెప్పలేకపోతున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కటి చెప్తాను. మీరందరూ కూడా వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you. మరిన్ని ట్రక్ వీడియోల కోసం వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఫాలో అవ్వండి. Thank you. ఇట్లు మీ వెంకటేశ్వర్లు, నెల్లూరు జిల్లా.